క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని వారలారా, ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు తెలుపుతున్నాము. ఈ యొక్క సమయంలో దేవుని మాటను మనమందరం కూడా మన హృదయమైన నిధులను నింపుకోవడానికి గాను ముందుగా పాటల ద్వారా దేవుణ్ణి మహిమపరిచినాము, జీవము గల దేవుణ్ణి. ఇప్పుడు వాక్యం చేత మాట్లాడుకుంటూ ఆయన సహాయం కోరినాము. యవనస్తుడు వాక్యం ద్వారా ప్రార్థనలో నడిపించినారు. ఆ యవనస్తునికి కూడా వందనాలు విశ్వ సందేశము. మరి మనమందరం కూడా ఈ సమయంలో నిన్నటి దినం వారంలో అంటే బుధవారం దినంలో శ్రమకాలములో ఆయనను వెతికే వారికి ఆయన ప్రత్యక్షమవుతాడు అనే మాట మనం చదువుకున్నాం కదా. ఆ రోజు ఆ దినమున మనం ఆ లేఖన భాగంలో చూసుకున్నాము. ఈరోజు మనం చూసుకునే పోయేటువంటి మనసు ఏమంటే, క్రియల వలన విశ్వాసము కలగదు కానీ, క్రియల వలన విశ్వాసము కలగదు కానీ కలగదు, వినుట వలనే విశ్వాసం కలుగుతుంది. విశ్వాసము మనిషికి ఎట్లా కలుగుతుంది? విశ్వాసం అనున్నది మనిషికి ఎట్లా ఉంది, ఏ విధంగా వస్తుంది అంటే, చాలా మటుకు క్రియలు చేస్తే విశ్వాసం వస్తుంది అని చెప్పి అనుకుంటారు. చాలా మటుకు మరి విశ్వాసంతో పాటు క్రియలు ఉంటే బాగుంటుంది అని చెప్పాడు. కానీ క్రియలు ఉన్నా విశ్వాసము లేని క్రియలు వ్యర్థమే. క్రియలు ఉన్నా విశ్వాసం లేని క్రియలు వ్యర్థమైనప్పుడు విశ్వాసం లేని క్రియలు కూడా వృద్ధమే. అందుకొరకే విశ్వాసము మనిషికి ఏ విధంగా వస్తుంది అని చెప్పి చూస్తే దేవుని వాక్యంలో హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం భాగంలో సెలవిస్తున్నాడు. ఏమంటే, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడంట అసాధ్యము.
విశ్వాసం అసాధ్యము.
హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం చదవండి.
విశ్వాసము లేకుండా
చూడండి, ఎవరైనా సరే ఆయన దగ్గరికి వచ్చే వారందరినీ కూడా దేవుడు సెలవిస్తున్నాడు. క్రియల వలన విశ్వాసం కలగదు కానీ వినుట వలన విశ్వాసము కలుగుతుంది అనే సబ్జెక్ట్ ఈరోజు. మరి వినుట వలన మనకి ఏం కలుగుతుందంటే విశ్వాసము కలుగుతుంది అన్నాడు. అందుకే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 6వ వచనంలో విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము.
విశ్వాసము దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు ఆయన వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, ఆయన వెదుకు వారికి ఫలము దయచేస్తాడని నమ్మవలెను కదా అన్నాడు. దేవుడు ఉన్నాడని, ఆయనని వెతికితే ఫలము దయచేస్తాడని నమ్మాలంట, నమ్మవలెను. ఆ విధంగా ఎప్పుడైతే మనం నమ్ముతామో ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతాం. నమ్మకపోతే వెళ్ళలేము. నమ్మిన వారు వెళ్ళలేకపోతున్నారు, నమ్మని వారు వెళ్ళాలని చెప్పి ఆశపడినా మరి ఆశీర్వాదాలు పొందలేకపోతున్నారు. అందుకొరకే ఏ స్థితిలో ఉన్నవారైనా, ఏ స్థలంలో ఉన్నవారైనా, ఎటువంటి ఆరోగ్యవంతులైనా, బలహీనులై వ్యాధిగ్రస్తులైన వారైనా ఆయన దగ్గరికి వస్తే ఆయన వారిని త్రోసివేయరు.
అందుకొరకే మార్కు సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభు మరి కపెర్నహూములో దేవుని మాట ప్రకటించడానికి కొరకై ఆ ఊరికి వచ్చి ఒక ఇంట్లో ఉండి దేవుని గురించిన బోధ బోధిస్తున్నప్పుడు అనేక జనసమూహం అంతా కూడా ఆ ఇంటిలోనికి వచ్చినారు. ఆ ఇంటిలోనికి వచ్చినప్పుడు ఎట్లా వచ్చినారంటే ఆ ఇల్లు అంతా కూడా నిండిపోయింది. యేసు ప్రభు ఆ ఇంట్లో ఉన్నాడని చెప్పి అనేకులకు ఆయన బోధిస్తున్నాడని విని ఆ గ్రామంలో ఉన్న జనులందరూ కూడా ఆయన దగ్గరికి రాగలిగినారు. అందుకే ఆయన ఉండే స్థలము, ఆయన ఉండేటువంటి ఇల్లు, ఆయన ఉండేటువంటి పట్టణము జనసమూహంతో నిండిపోయింది. మరి మనము ఎక్కడ ఉన్నాము, ఏ స్థలంలో ఉన్నాము, ఏ స్థితిలో ఉన్నామని చెప్పి మనము ఆలోచన చేయాలి. యేసు ప్రభు ఉండే స్థలము, యేసు ప్రభు ఉండేటువంటి ఇల్లు, యేసు ప్రభు ఉండే గ్రామము జనసమూహంతో నిండిపోయింది. ఎందుకు నిండింది అని చెప్పి చూస్తే దేవుని వాక్యం వినటానికి వచ్చిన వారుగా ఉన్నారు. ఈ వాక్యం వినడానికి వచ్చేవారంతా కూడా ఎట్లాగా వచ్చినారంటే వాక్యం వినుటకు వేగిరపడేవారుగా వచ్చినారు. ఆయన చెప్పే మాటలు వినడానికి వస్తంగా వేగిరపడి వచ్చినారు. ఆయన ఎటువంటి బోధ చేస్తాడో అని. ఆయన బోధ విన్న వారందరూ కూడా ఆశ్చర్యపడినారు. ఆయన బోధకు ఆశ్చర్యపడినారు జనసమూహం. అందుకొరకే ఆ మార్కు సువార్త 2వ అధ్యాయం ఏముందంటే చదవండి అమ్మా. మార్కు సువార్త 2వ అధ్యాయం మొదటి నుంచి.
కొన్ని దినములైన పిమ్మట
కొన్ని దినములైన పిమ్మట
ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
చూడండి, ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను.
ఆయన ఇంట ఉన్నాడని వినినప్పుడు
చూడండి, ఆయన ఇంట ఉన్నాడని విన్నప్పుడు
అనేకులు కూడి వచ్చిరి గనుక
అనేకులు కూడి వచ్చిరి గనక
వాకిటనైనను వారికి స్థలము లేకపోయెను.
ఏమైంది? వాకిట్లో కూడా స్థలం లేకపోయింది. దేవుని మాట అద్భుతమైనది, దేవుని మాట ఆశ్చర్యకరమైంది, దేవుని మాట బ్రతికించి బాధలో నెమ్మదించేదిగా ఉంది, దేవుని మాట సమస్త విషయంలో మేలు కలగజేసేది ఉంది. అటువంటి మాట చేత ప్రతి విధమైన జనమంతా కూడా వచ్చి వారి సమస్యలు ఆయన ద్వారా పరిష్కరించుకోవాలని, ఆయన బోధ వినాలని ఆశతో వచ్చినప్పుడు ఆ ఇల్లంతా కూడా నిండిపోయింది. అక్కడ వాకిట్లో కూడా స్థలం లేకపోయింది. నెక్స్ట్ ఏమన్నాడు ఇక్కడ?
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
ఆయన వారికి వాక్యము బోధించుచుండగా
కొందరు పక్షవాయు గల ఒక మనుషుని
కొందరు పక్షవాయువు గల మనుషుని నలుగురు చేత మోసుకొని వచ్చిరి.
నలుగురు చేత మోయించుకొని ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
మోయించుకొని అబ్బా, ఎవరంటే ఆయన? పక్షవాయువు గల వానిని మంచం మీద తీసుకొచ్చారు నలుగురు కలిసి. బాగా వినాల. యేసు ప్రభు ఉండే స్థలానికి ఎవరు తీసుకొచ్చినారు? పక్షవాయువు గల వానిని నలుగురు కలిసి మంచం మీద మోసుకొచ్చి ఆయన దగ్గర ఉంచాలని ప్రయత్నం చేసినారు. అయితే అక్కడ స్థలం లేకపోయినందున వారికి ఏం ఆలోచన వచ్చింది? ఆ ఇంటి పైకప్పు తీసి యేసు ప్రభు ఉండే స్థలంలోనికి కిందికి దించేస్తారని.
ఇప్పుడు ఎవరి విశ్వాసం గొప్పది? ఎక్కడ విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము. ఈ విశ్వాసం అనేది వాళ్ళలో కాదు, మోసుకొచ్చిన వారిలో కూడా ఉండింది. జబ్బుతో ఉన్నవాడి సంగతి ఏమో కానీ మోసుకొని వచ్చిన వారి విశ్వాసత గొప్పది. ఒక మనిషి జబ్బుతో పడినాడంటే ఆ మనిషికి జబ్బును గురించిన విషయం చెప్పినప్పుడు ఆ మనిషి ఆ మనిషితో పాటు రావడానికి సిద్ధపడితే ఆ మనిషి బాగుపడతాడు. ఆ మనిషి రాలేకపోతే ఈ మనిషి మోసుకొని రాలేడు, మోసుకొని పోలేడు. అందుకొరకనే ఈ మనిషిని నలుగురు మనుషులు కలిసి మోసుకొని వచ్చినప్పుడు ఇంట వాకిట మరి స్థలం లేకపోయింది ఆయన దగ్గరికి తీసుకుపోవడానికి. అయితే పైన ఇంటి పైన ఇంటి కప్పు విప్పి ఆ పక్షవాయువు గల వానిని ఆయన యొక్క ఉండే స్థలంలో దించినారు. అదంతా అక్కడి నుంచి చదవండి.
చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయు గల వానిని పరుపుతోనే దింపిరి.
చాలామంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక పైకప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వారిని ఏం చేశారు? పరుపుతోటి మంచంతో మొత్తం ఆయన దగ్గరికి తీసుకొచ్చి దింపినారు. దించినప్పుడు ఏం చేసినాడు దేవుడు అక్కడ?
యేసు వారి విశ్వాసమును చూచి,
దేవుడు వారి విశ్వాసమును చూచి, అబ్బా ఎంత మంచి మాట.
కుమారుడా,
దేవుడు వాని విశ్వాసమా వారి విశ్వాసమా?
వారి విశ్వాసమును చూచి, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని
వారి విశ్వాసమును చూచి కుమారుడా, ఎవరి మీద ఎవరినంటాడు? మోసుకొచ్చిన వారినే, మోసుకొచ్చిన వారినే,
వారందరి విశ్వాసమును చూచి, వారి విశ్వాసమును చూచి అని ఉన్నారు.
మోసుకొచ్చిన వారిని చూశాడు. పడకలో ఉన్నవారిని చూసి ఏమంటాడు?
కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని
కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని
పక్షవాయువు గలవానితో చెప్పెను.
మోసుకొచ్చిన వారితో చెప్పినాడా లేకపోతే వీళ్ళతో చెప్పినారా?
పక్షవాయువు గలవానితో.
పక్షవాయు గల రోగం ఉన్నవానితో చెప్పినాడు. పక్షవాయు గల పక్షవాయువుతో బాధపడుతున్న వారితో చెప్తాడు, నా కుమారుడా, నా కుమారుడా, నీ పాపములు క్షమింపబడినాయి.
శాస్త్రులలో కొందరు అక్కడ కూడి ఉండిరి.
శాస్త్రులలో కొందరు
వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు?
వారు ఇతడేమి ఇట్లా చెబుతున్నాడు, దేవదూషణ చేస్తున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపములు క్షమింపగలవాడెవడు లేడు.
దేవదూషణ చేయుచున్నాడు కదా. దేవుడు ఒక్కడే తప్ప పాపములను క్షమించగలవాడెవడని తన హృదయములో ఆలోచించుకొనిరి.
వాళ్ళ హృదయంలో అనుకున్నారు పరిసయ్యులు సద్దూకయ్యులు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మేమే నీతిమంతులము, మాకు తప్ప ఇంకెవరు లేరు అని చెప్పి అనుకునే వాళ్ళు ఏం చేసినారు? యేసు ప్రభు చేస్తున్న మాటను, ఆయన చెప్తున్న మాటలు విని ఈయన దేవదూషణ చేస్తున్నాడు, ఈయన పాపం క్షమించగలడానికి వీడెవడు అని చెప్పి అనుకుంటున్నారు ఆయన.
వారు తమలో తాము ఇలాగ ఆలోచించుకొనుట యేసు కొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకుని, మీరు ఎలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు?
ఆలోచించుకొనుచుండగా యేసు వెంటనే మీరెందుకు నేను చేసే పని గురించి చెడుగా ఆలోచిస్తున్నారు?
ఈ పక్షవాయు గల వానితో
ఈ పక్ష గల వాయు గలవానితో నీ పాపములు క్షమింపబడగలవని
నీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
క్షమింపబడి ఉన్నాయని
క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా?
చెప్పుట సులభమా?
నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా?
నువ్వు లేచి నీ పరిపెత్తుకొని నడువమని చెప్పుట సులభమా?
అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని,
అయితే పాపములు క్షమించుటకు, ఇది పాపములు క్షమించుటకు ఎవరికి అధికారం ఉందమ్మా?
భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయు గలవానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి
భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకుని వల్లని వారితో చెప్పి పక్షవాయు గల వారిని చూచి, అయ్యా నీవు లేచి నీ పరిపెత్తుకొని నడువమని చెప్పాను.
పొమ్మని నీతో చెప్పుచున్నానెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను
తక్షణమే వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయాను కనుక విభ్రాంతి నొందిరి.
గనుక వారందరూ విభ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములు ఎన్నడూనూ చూడలేదని
ఇది మనం ఇలాంటి కార్యములు ఎన్నడూ చూడలేదని దేవుని మహిమపరిచినారు అక్కడందరూ.
చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి.
అది విశ్వాసం. మోసుకొని వచ్చిన వారి విశ్వాసత ఉంది, పక్షవాయువు వాడిగా ఉండి మంచంలో ఉన్న వారి విశ్వాసత కూడా ఉంది. రోగగ్రస్తుడిగా ఉన్నవాడు నాకు బాగా అవుతుంది, నేను పోతే వీళ్ళు నన్ను తీసుకుపోతున్నారు అని చెప్పి అనుకోవాలి. అప్పుడు మనకు మంచి విశ్వాసత ఉంది అంటాడు. ఆ విశ్వాసమే మనల్ని ఏం చేస్తుంది? స్వస్థత పరుస్తుంది. లూకా సువార్త 7వ అధ్యాయంలో పాపాత్మురాలైన స్త్రీ వచ్చి యేసు ప్రభు పాదములు కడిగి కన్నీళ్లతో కాళ్ళు కడిగి తల వెంట్రుకలతో తుడిచి అత్తరు పూసి ముద్దు పెట్టుకొని మరి నిజంగా ఆమె చేయవలసిన పని చేసినందుకు, కుమారి నీ పాపములు క్షమించబడ్డాయి, ఇక్కడి నుంచి నీవు మారు మనసు పొందన్నాడు. ఆమె మారు మనసు పొందగలిగింది. నీ కింద వచ్చిన చదవండి సార్.
ఏది?
11వ అధ్యాయం, 7వ అధ్యాయము 37 40 వచనం నుండి చదవండి.
లూకా సువార్త 8వ అధ్యాయం.
నీవు సమాధానం గల దాన్ని పొమ్మని చెప్పాను. సమాధానం గల దానివై పొమ్ము. 7వ అధ్యాయము 36 వచనం నుండి 45, 46 చూడండి.
వారితో స్వామి
మార్కు సువార్త.
మార్కు సువార్త 16.
ఆరో
లూకా సువార్త 7వ అధ్యాయము 40 వచన భాగం నుండి 42. నువ్వు సమాధానం గలదమ్ము, నీ పాపములు క్షమింపబడినని చెప్తుంది చూడు. లూకా సువార్త 7వ అధ్యాయము 44 అంటే 42, 42.
ఆ స్త్రీ వైపు తిరిగి
ఆ స్త్రీ వైపు చూచి తిరిగి సీమోనుతో ఇట్లా నేను, ఈ స్త్రీని చూచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా,
సీమోనుతో ఇట్లనెను, ఈ స్త్రీని చూచుచున్నావే, నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళు ఇయ్యలేదు, కానీ ఈమె తన కన్నీళ్లతో పాదములు కడిగి తల వెంట్రుకలతో తుడిచెను.
ఇంకా కిందికి రండి, ఈమె తన కన్నీళ్ళతో పాదములు కడిగి తల వెంట్రుకలతో తుడిచి,
నీవు నన్ను ముద్దు పెట్టుకునలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
నువ్వు నన్ను ముద్దు పెట్టుకోలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకుంటా మానలేదు.
నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను. ఆమె
ఆమె విస్తారమైన
విస్తారముగా ప్రేమించెను గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెనని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమించబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమించబడి ఉన్నవని ఆమెతో అనెను.
రైట్. నీ పాపములు క్షమింపబడినని అంటే మారు మనసు తగిన ప్రతిఫలంగా పాపములు క్షమించాను.
50వ వచనము. అందుకు ఆయన, నీ విశ్వాసము నిన్ను రక్షించెను,
అందుకైనా అమ్మా ఏమన్నాడు?
నీ విశ్వాసము నిన్ను రక్షించెను,
నీ విశ్వాసము నిన్ను రక్షించింది.
సమాధానము గలదానవై వెళ్ళుమని.
క్రియల వలన విశ్వాసము రాదు కానీ వినుట వలన విశ్వాసము కలుగుతుంది. ఈ పక్షవైగలి వాడు వారిని మోసుకొని వచ్చిన వారు ఆయన గురించి విన్నారు కాబట్టి ఆయన దగ్గరికి వచ్చి వాళ్ళు విశ్వాసం ఉంచినందుకు వారి విశ్వాసం వారికి స్వస్థ కలిగింది, వాడు లేచిపోయినాడు. ఇక్కడ ఉన్న ఈమె కూడా మరి తన విశ్వాసము చాలా గొప్పదని కూడా దేవుని ద్వారా ప్రశంసించబడింది. చదవండి సార్.
నీ విశ్వాసము నిన్ను
అమ్మా, నీ విశ్వాసము నిన్ను రక్షించెను, సమాధానము గలదానివై.
రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను.
అబ్బా, ఎంత మంచి మాట. అందుకే మారు మనసు, విశ్వాసము. హెబ్రీ 11:6 ఏమన్నాడు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడంట అసాధ్యమైన దగ్గరికి వచ్చేవాడు ఆయన ఉన్నాడని తన వెదకు వారికి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. అదే రోమపత్రిక 1వ అధ్యాయము 17వ వచనం విషయంలో చూడండి. రోమపత్రిక 1వ అధ్యాయము 17వ వచనం. ఆమె విశ్వాసము గొప్పది అని చెప్పి దేవుడే సాక్ష్యం ఇచ్చినాడు. మరి మన విశ్వాసము వినుట వలన మనకి ఎప్పుడు కూడా విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసమే మనల్ని గొప్పగా చేస్తుంది. ఆ విశ్వాసమే మనకు స్వస్థత కలుగజేస్తుంది. ఆ విశ్వాసమే మనల్ని రక్షిస్తుంది. ఆ విశ్వాసమే దేవునితో కూడా ఉండే భాగ్యాన్ని కలగజేస్తుంది. 1వ అధ్యాయం 17వ వచనం సార్.
రోమపత్రిక 1వ అధ్యాయము.
ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము,
అబ్బా అబ్బా అబ్బా, ఎట్లా బతుకుతాడంట? నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడినది.
జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు
విశ్వాసమూలముగా, విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు, దాని నీతి, దేవుని నీతి దాని యందు అంటే విశ్వాసం ద్వారా కనబడుతుంది.
దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది.
అందుకే క్రియల మూలకంగా విశ్వాస మూలకంగా నీతిమంతులుగానే తీర్చబడతారు. కానీ క్రియలు లేకుండా విశ్వాసము లేకుండా క్రియలున్నా అది వ్యర్థమే అని యాకోబు పత్రిక మరి 5వ అధ్యాయంలో మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి మనమందరం కూడా విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటికి నిజస్వరూపమని, ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరించబడకై దేవుని శరీరమును సంఘములో అవయములుగా ఉన్నాయనే బోధ నుంచి ముందుకు సాగుదాము. రోమపత్రిక 1వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. 8వ వచనం 11 చదివి మళ్ళీ 8 చదవండి చాలు, ముగిద్దాం. ఇంకా రోమపత్రిక 1వ అధ్యాయము 11వ వచనం ఫస్ట్.
మీరు స్థిరపడవలెనని
విశ్వాసములో మనము స్థిరపడాలా, దేంట్లో కాదు. చాలామంది చాలా రకాలుగా ఏ దాంట్లోనే స్థిరపడాలనుకుంటారు, కానీ విశ్వాసములో మనం స్థిరపరచబడితే అది ఎంతో ధన్యత. అందుకే అపోస్తలుడైన పౌలు మీరు స్థిరపడవలనని అనగా,
అనగా మీకును నాకును
వా ఎంత మంచి మాట, మీకును నాకును
కలిగి ఉన్న విశ్వాసము చేత
సేవకులకి విశ్వాసులకు కలిగిన విశ్వాస్యత చేత అనగా
అనగా మనము ఒకరి విశ్వాసము చేత ఒకరము
అది ఎట్లా అంటే ఒకరి విశ్వాసము చేత ఒకరము.
ఆదరణ పొందవలెనని.
Thank you. విశ్వాసం అనేది ఒకరికొకరు ఉంటే ఇద్దరికి ఆదరణ పొందగలుగుతాం. ఒకరి మీద ఒకరికి విశ్వాసం లేకపోతే ఆదరణ పొందలేము, స్వస్థత పొందలేము, నడిపించబడలేము. అందుకే మీ విశ్వాసము నా విశ్వాసము, ఒకరి విశ్వాసం మీద ఒకరు ఆధారపడితే ఆ విశ్వాసం మనలో స్థిరపరుస్తుంది ఉంటుంది. కాబట్టి మేము ఏ విధంగా స్థిరపరచబడినామో మీరు కూడా ఒకరి విశ్వాసం చేత ఒకరు స్థిరపరచబడి ఆధారపడి ముందుకు సాగాలని చెప్తుంది.
ఆదరణ పొందవలెను.
ఆదరణ పొందవలనని ఎంత మంచి
ఆత్మ సంబంధమైన కృపావరం ఏదైనాను మీకు
చాలు సార్. ఇప్పుడు 8వ వచనం.
మీ విశ్వాసము
మన విశ్వాసం ఎట్లుంటుందంట?
సర్వలోకమునకు ప్రచురము చేయబడుటను
సర్వలోకమునకు మీ విశ్వాసము సర్వలోకమునకు ప్రచురం చేయబడుటకై చేయబడుటను బట్టి
బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా
మీ అందరి నిమిత్తము, మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా మా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
మా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
ఆమేన్. మీ అందరి కొరకు సంఘములో సహవాసములు నడిపించబడుతున్న ప్రతి కుటుంబం కొరకు సేవకుడు ప్రార్థన చేస్తే వాళ్ళు ఉంటారు.
ప్రతి కుటుంబంలో ఏ గొర్రె పాలు ఇచ్చినా ఏ గొర్రె పాలు ఇవ్వకపోయినా ప్రతి గొర్రె కొరకు ప్రతి గొర్రె బలంగా ఉండాలని ప్రార్థన ద్వారా వాక్యమైన ఆహారాన్ని వారికి ఇచ్చి పోషించేవాడు ఉంటాడు. అందుకే సేవకుడు ప్రతి విషయంలో సేవకుని కుటుంబము విశ్వాసులందరి కొరకు ప్రార్థన చేయటంలో ఎడదెగక విసుగక నిత్యము ఆయన ప్రార్థన చేస్తుంటాడు. కాబట్టి మేమందరం మీకోసము ప్రార్థన చేస్తున్నాం. మరొకసారి దాని చదవండి, బాగుంది.
మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుటను బట్టి
మీ విశ్వాసము సర్వలోకమునకు ప్రచురం చేయబడుటను బట్టి
మొదట మీ అందరి నిమిత్తమును యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
మొదట మీ అందరి నిమిత్తమును యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. Thank you. మనమందరం కూడా దేవునికి ఎప్పుడు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆయన ఆశీర్వాదాలు పొందగోరే వారు ఉండాలని వాక్యం ద్వారా మనం చేస్తూ ముగిస్తున్నాను. నమ్మిన మనమందరం పడిపోకుండా నీ విశ్వాసం గొప్పది అమ్మా, నీ విశ్వాసం గొప్పది అని నువ్వు నేను అనిపించుకోవడం కొరకై నమ్మకమైన రాయబారులుగా దేవుని పిల్లలుగా లొంగకుండా ముందుకు సాగుదాం. మనకి ఇచ్చిన ఆయుష్కాలాన్ని వ్యర్థం చేసుకోకుండా దేవుని పరిచర్యలో ముందుకు సాగుతూ ఆశీర్వాదాలు పొందుతాం. నమ్మిన మనమందరం పడకుండా జాగ్రత్తగా బ్రతుకుదాం. అందరికీ.